ఓకే, మీ ప్రస్తుత ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది సార్? చాలా బాగుందా? కొంచెం బాగుందా? కొంచెం బాగాలేదా? అసలు బాగాలేదా?
ఆడే వచ్చి పనికి మానాడు,
ఆ? సార్?
ఎమ్మెల్యేనే వచ్చి పనికి మానాడు.
ఓకే సార్, మీ అభిప్రాయం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాబోయే 4 సంవత్సరాల్లో సిబిఎన్ గవర్నమెంట్ నుండి చేయాల్సిన ముఖ్యమైన పనులు ఏమైనా ఉన్నాయా సార్ మీకు?
అంత నాలెడ్జ్ లేదమ్మా.
ఓకే సార్, మీ సామాజిక వర్గం ఓసీనా, బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా?
బీసీ.
బీసీ. మీ మతం హిందువా, క్రిస్టియనా, ముస్లిమా?
మా దగ్గర ముస్లిమ్స్ ఉండరు.
సార్?
ముస్లిమ్స్ ఉండరమ్మా.
హిందువులా సార్? మీ కులం సార్?
నా కులం Kalinga.
Kalinga. Okay sir, thank you sir. నా project suggestion, thank you so much sir.
ఈ నా కొడుకు ఎప్పటి నుంచి స్టార్ట్ చేయనట్టు జగన్మోహన్ రెడ్డి.
ఎప్పుడు ఎందుకు వస్తాయి ఎన్నికలు అన్నీ అడగడం.
నిన్న అంటున్నాడు కదా, దేవుని తొక్క తోలు, ఆడ భ్రమల్లో ఉంటాడు, ఇలాంటివన్నీ పట్టుకుంటాడు.
మూడు.
ఏజ్ సుమారు ఎంత ఉంటుంది సార్ అందాజుగా?
అమ్మ, మగవాళ్ళ వయసు
సార్ అంటే ఇది నా ప్రాజెక్ట్ పరంగా సార్.
ఆడవాళ్ళ జీవితం రెండు అడగకూడదమ్మా జీతం.
అవును అవును సార్, కానీ ఇది జస్ట్ నా ప్రాజెక్ట్ పరంగా అడుగుతున్నాను సార్. సుమారు ఎంత ఉంటుంది సార్? పర్లేదు.
మరి సుమారు అంటే మళ్ళీ నాకు వద్దమ్మా, నువ్వు చెప్పుకొని ఆడపిల్ల తాలూకు జీతం అడగకూడదమ్మా, మగవాడి తాలూకా వయసు.
అంటే సార్ అంటే మీ సుమారు ఎంత ఉంటుంది సార్? ఓకే సార్, అంటే సుమారు ఎంత ఉంటుంది సార్? అంటే ఇది నా ప్రాజెక్ట్ పరంగా అడుగుతున్నాను సార్. మీరు చెప్పడం వల్ల నా ప్రాజెక్ట్ లో యూజ్ అవుతుంది సార్, అందుకని అడుగుతున్నాను.
ఒకటి మనం చెప్పగలనమ్మా, నాకు పెళ్లి కాలేదు ఇంకా.
ఓకే సార్, అంటే మీ ఏజ్ ఎంత ఉంటుంది సార్? ఒక 50 ఉంటుందా?
అదే మరి చెప్పాను, 50 పెళ్లి కానివాడు 50 ఉంటాడు, నేను ఇక్కడ ముసుకోడు కదా.
ఓకే సార్, 30 ఉంటుందా సార్? 28 ఆ
నాకు పెళ్లి కాలేదని చెప్పా కదమ్మా,
సార్?
పెళ్లి కాలేదని చెప్పా కదా
ఓకే సార్, సుమారు ఎంత ఉంటుంది సార్ మరి?
తల్లి, పెళ్లి కాలేదమ్మా నాకు.
నీ వయసు అంత
ఒక 28 ఉంటుందా సార్? 30 వేసుకోవాలా?
అది కాదమ్మా, నీ 28ఆ
నీ
లేదు సార్, నాది 22నే సార్.
22ఏనా?
అవును సార్.
నీకంటే ఒక సంవత్సరం పెద్ద.
అమ్మ మరి నాకు నువ్వు అడిగి నేనేం చెప్తా? ఇంక
అదే సార్, అంటే సుమారు ఎంత ఉంటుంది? పర్లేదు చెప్పండి సార్.
నేను పెళ్లి కాని కుర్రోడినమ్మా.
ఓకే సార్, మీ ఏజ్ ఎంత ఉంటుందో చెప్పండి సార్.
ఏజ్
హలో
అది కాదమ్మా, చెప్పకూడదు వయసు, మగవాడు వయసు అడగకూడదు మీరు ఆడపిల్లలు.
సార్, అంటే అన్ని వయసు వారితో మాట్లాడుతున్నా లేదా అని తెలుసుకోవడానికి, ఏజ్ వారితో మాట్లాడుతున్నా తెలుసుకోవడానికి అడుగుతున్నాను సార్, అంతే.
నీ ఇష్టం వచ్చింది రాసుకోండి.
పోనీ నా వయసులో దగ్గర నీకు నచ్చిన వయసు రాసుకోమ్మా.
ఓకే సార్, అంటే మీకు ఎంత ఉంటుంది? ఒక 20 ఉంటుందా సార్? 25 అట్లా?
మరి చిన్న కుర్రోడు కాదు, అలాగని మరీ పెద్దోడు కాదు, ముసలోడు కాదు, మధ్యలో ఉన్నానమ్మా.
30 రాసుకోవాలా సార్? 30
మధ్యలో ఉన్నానని చెప్పా కదా, పెళ్లి కాలేదంటే.
28 సార్?
నువ్వు విడిచిపెట్టట్లేదమ్మా. నువ్వు
సార్ అయిపోయింది సార్, ఇది ఒకటి చెప్తే అయిపోతుంది సార్. ప్రాజెక్ట్ లో యూజ్ అవుతుంది సార్, అందుకని అడుగుతాను.
నీకేం చెప్పానమ్మా, నీ చిన్న కుర్రోడు కాదు, పెద్దోడు కాదు, ఇంక పెళ్లి కాని కుర్రోడు అని చెప్పాను.
28 సార్? 28 25 ఉంటుందా సార్?
పోనీమ్మా, నీ సాటిస్ఫాక్షన్ కోసం నాకు 57,
ఎంత?
57.
57? Okay sir.
Excellent.
Okay, మీ ప్రస్తుత ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది సార్? చాలా బాగుందా? కొంచెం బాగుందా? కొంచెం బాగాలేదా? అసలు బాగాలేదా?
ఆడే వచ్చి పనికి మానాడు,
ఆ? సార్?
ఎమ్మెల్యేనే వచ్చి పనికి మానాడు.
ఓకే సార్, మీ అభిప్రాయం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాబోయే 4 సంవత్సరాల్లో సిబిఎన్ గవర్నమెంట్ నుండి చేయాల్సిన ముఖ్యమైన పనులు ఏమైనా ఉన్నాయా సార్ మీకు?
అంత నాలెడ్జ్ లేదమ్మా.
ఓకే సార్, మీ సామాజిక వర్గం ఓసీనా, బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా?
బీసీ.
బీసీ. మీ మతం హిందువా, క్రిస్టియనా, ముస్లిమా?
మా దగ్గర ముస్లిమ్స్ ఉండరు.
సార్?
ముస్లిమ్స్ ఉండరమ్మా.
హిందువులా సార్? మీ కులం సార్?
నా కులం Kalinga.
Kalinga. Okay sir, thank you sir. నా project suggestion, thank you so much sir.
ఈ నా కొడుకు ఎప్పటి నుంచి స్టార్ట్ చేయనట్టు జగన్మోహన్ రెడ్డి.
ఎప్పుడు ఎందుకు వస్తాయి ఎన్నికలు అన్నీ అడగడం
నిన్న అంటున్నాడు కదా, దేవుని తొక్క తోలు, ఆడ భ్రమల్లో ఉంటాడు, ఇలాంటివన్నీ పట్టుకుంటాడు.
మూడు.
ఏజ్ సుమారు ఎంత ఉంటుంది సార్ అందాజుగా?
అమ్మ, మగవాళ్ళ వయసు,
సార్ అంటే ఇది నా ప్రాజెక్ట్ పరంగా సార్.
ఆడవాళ్ళ జీవితం రెండు అడగకూడదమ్మా జీతం.
అవును అవును సార్, కానీ ఇది జస్ట్ నా ప్రాజెక్ట్ పరంగా అడుగుతున్నాను సార్. సుమారు ఎంత ఉంటుంది సార్? పర్లేదు.
మరి సుమారు అంటే మళ్ళీ నాకు వద్దమ్మా. నువ్వు చెప్పుకొని ఆడపిల్ల తాలూకు జీతం అడగకూడదమ్మా, మగవాడి తాలూకా వయసు.
అంటే సార్ అంటే మీ సుమారు ఎంత ఉంటుంది సార్? ఓకే సార్, అంటే సుమారు ఎంత ఉంటుంది సార్? అంటే ఇది నా ప్రాజెక్ట్ పరంగా అడుగుతున్నాను సార్. మీరు చెప్పడం వల్ల నా ప్రాజెక్ట్ లో యూజ్ అవుతుంది సార్, అందుకనే అడుగుతున్నాను.
ఒకటి మనం చెప్పగలనమ్మా, నాకు పెళ్లి కాలేదు ఇంకా.
ఓకే సార్, అంటే మీ ఏజ్ ఎంత ఉంటుంది సార్? ఒక 50 ఉంటుందా?
అదే మరి చెప్పాను, 50 పెళ్లి కానివాడు 50 ఉంటాడు, నేను ఇక్కడ ముసుకోడు కదా.
ఓకే సార్, 30 ఉంటుందా సార్? 28 ఆ
నాకు పెళ్లి కాలేదని చెప్పా కదమ్మా,
సార్?
పెళ్లి కాలేదని చెప్పా కదా
ఓకే సార్, సుమారు ఎంత ఉంటుంది సార్ మరి?
తల్లి, పెళ్లి కాలేదమ్మా నాకు.
నీ వయసు ఎంత?
ఒక 28 ఉంటుందా సార్? 30 వేసుకోవాలా?
అది కాదమ్మా, మీకు 28?
నీ
లేదు సార్, నాది 22నే సార్.
22ఏనా?
అవును సార్.
కంటే ఒక సంవత్సరం పెద్ద.
అమ్మ మరి నాకు నువ్వు అడిగి నేనేం చెప్తా? ఇంక
అదే సార్, అంటే సుమారు ఎంత ఉంటుంది? పర్లేదు చెప్పండి సార్.
నేను పెళ్లి కాని కుర్రోడినమ్మా.
ఓకే సార్, మీ ఏజ్ ఎంత ఉంటుందో చెప్పండి సార్.
ఏజ్
హలో
అది కాదమ్మా, చెప్పకూడదు వయసు, మగవాడు వయసు అడగకూడదు మీరు అడగకూడదు.
సార్, అంటే అన్ని వయసు వారితో మాట్లాడుతున్నా లేదా అని తెలుసుకోవడానికి, ఏజ్ వారితో మాట్లాడుతున్నా తెలుసుకోవడానికి అడుగుతున్నాను సార్, అంతే.
నీ ఇష్టం వచ్చింది రాసుకోండి.
పోనీ నా వయసులో దగ్గర నీకు నచ్చిన వయసు రాసుకోమ్మా.
ఓకే సార్, అంటే మీకు ఎంత ఉంటుంది? ఒక 20 ఉంటుందా సార్? 25 అట్లా?
మరి చిన్న కుర్రోడు కాదు, అలాగని మరీ పెద్దోడు కాదు, ముసలోడు కాదు, మధ్యలో ఉన్నానమ్మా.
30 రాసుకోవాలా సార్? 30
మధ్యలో ఉన్నానని చెప్పా కదా, పెళ్లి కాలేదంటే.
28 సార్?
నువ్వు విడిచిపెట్టట్లేదమ్మా. నువ్వు
సార్ అయిపోయింది సార్, ఇది ఒకటి చెప్తే అయిపోతుంది సార్. ప్రాజెక్ట్ లో యూజ్ అవుతుంది సార్, అందుకని అడుగుతాను.
నీకేం చెప్పానమ్మా, నీ చిన్న కుర్రోడు కాదు, పెద్దోడు కాదు, ఇంక పెళ్లి కాని కుర్రోడు అని చెప్పాను.
28 సార్? 28 25 ఉంటుందా సార్?
పోనీమ్మా, నీ సాటిస్ఫాక్షన్ కోసం నాకు 57,
ఎంత?
57.
57? Okay sir.
Excellent.